హాయ్, ఈరోజు Kalyanarasam చూపిస్తున్నానండి. మనం పెళ్ళిళ్ళలో తింటాం కదా ఆ రసము, దానికోసం కావాల్సినవి ఇవి తీసుకున్నాము. కావాల్సినవి ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తున్నాను. తెల్లుల్లి, మిరియాలు ఈ రెండు అందులో వేసుకొని శుభ్రంగా దంచేసుకోవాలి. ఇవి మెత్తగా దంచేసుకోవాలి. చూడండి, పోపు దినుసులు వేసుకుంటున్నాం. ఆవాలు, ఎండుమిర్చి శుభ్రంగా వేగనివ్వాలి కొంచెం. ఇందులో టమాటా వేసుకున్నామండి. టమాటా శుభ్రంగా మగ్గనివ్వాలి. ఇది మగ్గేలోపు మనం పసుపు వేసుకుంటాం. ఇందులోన ముద్దపప్పు వేసుకుంటాము. ఇది వేసుకుని కొద్దిగా వేగనివ్వాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నామండి. సాల్ట్ రుచికి సరిపడంత వేసేసుకోండి. అండి, ఇప్పుడు చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాము. ఆ పులుసు ఇందులో వేసేసుకుంటున్నాము, చింతపండు రసం. చూడండి, ఫ్రెష్ కరివేపాకు రెమ్మలతో తీసుకొని ఈ విధంగా వేసేసుకుంటాము. ఈ కాడ కూడా వేసేసుకుంటాము. ఇందులోన వేసుకొని కొత్తిమీర కూడా వేసేసుకుంటాము. శుభ్రంగా సిమ్లో హైలో పెట్టుకొని శుభ్రంగా మరగాలి. మరిగాక మనం దంచి పెట్టుకున్నాం కదా, అది వేసుకుంటాము లాస్ట్లో. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్నాం కదా మిరియాలు, తెల్లుల్లి, అది ఇప్పుడు ఇందులో వేసేసుకుంటాము. వేసుకొని ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించాలి. ఇంగువండి, దించే ముందు ఇంగు వేసుకొని ఒక 2 మరుగులు మరిగించి ఆపేసుకుంటాము. ఇప్పుడు సర్వ్ చేసేసుకోవచ్చు. నా వంటకాన్ని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.